ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. తెలుగుదేశం పార్టీ, వైకాపా, బీజేపీ, కొత్తగా రాబోతున్న కాంగ్రెస్తో ఒకరి వెనకాల మరొకరి మాదిరిగా అప్డేట్స్ చకాచకా వస్తున్నాయి. అయితే తాజాగా ఈరోజు చంద్రబాబు నాయుడు సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విజయవాడ ఎంపీగా ఉన్న కేశినేని నానిని తప్పిస్తూ అక్కడ ఇన్ఛార్జ్ను పూర్తిగా మార్చేయడమే కాదు, నానిని ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ కావద్దు అంటూ కూడా పిలుపునివ్వడం జరిగింది. దీంతో కేశినేని నాని ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అధినేతపై పరోక్ష విమర్శలు చేశారు తొలి రియాక్షన్లోనే. ఈరోజు విషయం రేపటికి కరెక్ట్ కాకపోవచ్చు అంటూ కేశినేని నాని చంద్రబాబు నిర్ణయాన్ని తప్పుబడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నా రాజకీయ భవిష్యత్తు డిసైడ్ చేసేది మీరు కాదని, నా రాజకీయ భవిష్యత్తును విజయవాడ ప్రజలే నిర్ణయిస్తారు అంటూ కేశినేని నాని మరోసారి తనదైన లోపల ఉన్న మరో విక్రమార్కుడిని బయటకు తీయడం జరిగింది. 2024 మే వరకు నేనే విజయవాడ ఎంపీనని కేశినేని నాని బల్లగుద్ది చెబుతున్నాడు. నన్ను తీసేసినంత మాత్రాన, నన్ను పక్కన పెట్టినంత మాత్రాన పోయేదేమీ లేదని, సిట్టింగ్ ఎంపీ కేశినేని నానికి టీడీపీ అధినేత షాక్ ఇవ్వడం పెద్ద ఆశ్చర్యం కలిగించే అంశమే కాదంటూ కేశినేని నాని డైరెక్ట్గా కామెంట్ చేశాడు. ముందే చెబుతున్నా, జాగ్రత్త పడండి, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం లేదు అంటూ ఏకంగా చంద్రబాబుకే వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు కేశినేని నాని. విజయవాడ లోక్సభ స్థానం కేశినేని చిన్నీకే దక్కే అవకాశం ఇక్కడ కనబడుతుంది. కేశినేని సోదరుడైన చిన్నీకి అధినేత గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎంపీ సీటు విషయంలో కేశినేని నాని అసంతృప్తి గతం నుంచి కూడా మనకు ఆయన అవకాశం వచ్చిన ప్రతిసారి తెలియపరుస్తూనే ఉన్నారు. కానీ చంద్రబాబు గారు దీనిపై ఎక్కువ రియాక్ట్ కాకుండా చాలా సందర్భాల్లో మౌనం పాటించారు. కానీ ఇక ఈసారి చంద్రబాబు ఈ అడుగు తీసుకునేసరికి ఒక్కసారిగా అంత అవాకయ్యారు. ఇక కేశినేని అటాక్ చంద్రబాబుకు మింగుడు పడడం లేదు. రాబోయే కాలంలో అధినేతకే చుక్కలు చూపించేందుకు రెడీ అవుతున్నారు కేశినేని. తిండిబోతు రుచులెందుకంటూ కొత్త చర్చ తెరలేపారు కేశినేని నాని. ఇక్కడ తిండిబోతు ఎవడు అనేవాడు క్వశ్చన్ మార్క్ పెట్టేశారు. తిండిబోతు రుచులెందుకు అంటూ కొత్తగా అర్థం వచ్చేలా కేశినేని కామెంట్స్ చేయడం జరిగింది. తాజాగా చంద్రబాబు గారు తనను పక్కకు తప్పిన తర్వాత కేశినేని నాని మీడియాతో మాట్లాడుతూ చేసిన సంచలన కామెంట్లలో ఇదొకటి. వాడు తిండిబోటు అని అన్నాడు ఒక మాట, మరి వాడు అనేవాడు ఎవడు అనేది క్వశ్చన్ మార్క్. ఇక వాడి వల్లే ఇదంతా జరిగిందని, ఎవడిని వదిలిపెట్టా, పార్టీ పూర్తిగా ప్రజల కోసమే నేను పనిచేస్తా, విజయవాడ ప్రజలు ఏ అవకాశం ఇస్తే దాని వైపు నిలబడతా అంటూ కేశినేని నాని సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఇదైతే బిగ్ మైనసే మొదలు కాబోతుంది, మైనస్ పాయింట్లు అన్నీ కూడా. ఎందుకంటే ఇప్పటిదాకా చంద్రబాబు ఇంకా ఎవరిని అభ్యర్థులను ప్రకటించలేదు. ప్రకటించనప్పుడే ఈ మాదిరి ఉంటే ఒక్కసారి ప్రకటిస్తే వచ్చే కాస్తో కూస్తో సీట్లు కూడా పోయే ఆస్కారం ఉందని చంద్రబాబు భయపడుతున్నట్టు తెలుస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో మరికొద్ది రోజుల్లో. ఏదేమైనా చంద్రబాబుకు విజయవాడ వేదికగా తొలి వికెట్ అయితే మొదలైంది రివర్స్గా, రెబల్గా.